ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita నాలుగు వందల యాభై ఏడవ భాగం Sradhha traya vibhaaga yoga పదిహేడవ అధ్యాయం పద్నాలుగో శ్లోకం గురించి కిందటి రెండు ఎపిసోడ్లు చెప్పుకున్నాం. ఇవాళ కూడాను పద్నాలుగవ శ్లోకమే కంటిన్యూ అవుతుందన్నమాట. శారీరక తపస్సు యొక్క లక్షణాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇందులో మొదటి లక్షణం దేవ పూజ, రెండవది వచ్చి ద్విజ పూజ అయిపోయింది, గురు పూజ చెప్పుకున్నాం, ప్రాజ్ఞ పూజ కూడా అయిపోయింది, శౌచాన్ని గురించి నిన్నటి ఎపిసోడ్లో అక్కడి వరకు మనం చెప్పుకోవడం జరిగిందనమాట. ఇక ఈ ఎపిసోడ్లో ఆర్జవం, బ్రహ్మచర్యం మరియు అహింస ఈ మూడు ఉన్నాయన్నమాట శారీరక తపస్సులో. ఈ మూడింటి గురించి ఈ ఎపిసోడ్లో మనం ముచ్చరించుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఆర్జవం అంటే రుజుత్వం. ఇది కూడా ఆర్జవం అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అంటాం ఇంగ్లీష్లో. ఈ రుజుత్వం ఇది కూడాను, ఈ ఆర్జవాన్ని కూడాను శారీరక తపస్సు కిందనే చేర్చారనమాట. సరళత్వము, నిజాయతీ, అదేవిధంగా త్రికరణ శుద్ధిగా ఉండడము, ఇవన్నీ కూడాను ఆర్జవం అనేటువంటి పదానికి అర్థాలుగా మనకి తెలుస్తుంటాయన్నమాట. చేయదగిన వాటిలో, చేయరాని వాటిలో రుజు ప్రవర్తన కలిగి ఉండడం ఆర్జవం. అర్థం అంటే ఏంటి? చేయదగిన వాటిల్లో, చేయకూడని వాటిల్లో, చేయదగిన వాటిని స్ట్రైట్గా చేయడం, చేయకూడని వాటిని చేయకుండా ఉండడం, ఈ రుజుత్వాన్నే ఆర్జవం అని అంటుంటాం అన్నమాట. అదే వాస్తవానికి ఆర్జవం అనేటువంటి లక్షణం భావ సంశుద్ధి అనే మానసిక తపస్సులో చెప్ప చెప్పబోతామన్నమాట. మానసిక తపస్సులో ఉంది ఇది, భావ సంశుద్ధి అనేటువంటి లక్షణంగా మానసిక తపస్సులో చెప్పబోతున్నాం. అయినా ఇక్కడ శారీరక తపస్సుకు కూడా సంబంధించినంత వరకు ఇది ది ఆర్జవాన్ని మనము కొంతవరకు దీనికి కూడా అన్వయించి శారీరక తపస్సుగా కూడా ఇక్కడ చెప్తున్నామని మనం అటువంటి అర్థాన్ని మనం ఇక్కడ గ్రహించాలన్నమాట. ఇప్పుడు శాస్త్ర విహిత కర్మలలో ప్రవృత్తి అంటే శాస్త్రం ఏ కర్మలనైతే చేయమందో ఆ కర్మల్లో కర్మలలో ప్రవర్తించడం, వాటిని చేయడం అనమాట. శాస్త్రం నిషిద్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో, శాస్త్రం చేయవద్దు అన్న, చేయకూడదు నిషేధించినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిలో నివృత్తి అనేది ఈ చోట ఇక్కడ ఆర్జవంలో చెప్పుకోదగినటువంటి లక్షణం అనమాట.
ఈ ఆర్జవ రుజుత్వాన్ని గురించి మనం గతంలో కూడాను మనం ముచ్చరించుకోవడం జరిగింది. ఇకపోతే బ్రహ్మచర్యం తర్వాత వచ్చేది బ్రహ్మచర్యం అనమాట. ఈ బ్రహ్మచర్యం కూడా శారీరక తపస్సు యొక్క ముఖ్య లక్షణం అనమాట. ఇది కూడా వీర్య సంగ్రహం బ్రహ్మచర్యానికి మామూలుగా బ్రహ్మచర్యం అంటే మనం మామూలుగా వీర్యాన్ని జాగ్రత్తగా సంగ్రహం, వీర్య సంగ్రహం అంటారు. వీర్యాన్ని జాగ్రత్తగా వాడుకోవడం అనేటువంటిది భావంతో పరిమితమైనటువంటి అర్థంతోనే మనం ఎప్పుడు కూడాను చూస్తూ ఉంటాం అన్నమాట. అసలు ఈ బ్రహ్మచర్యం అనేది శారీరక తపస్సుకి అసలు ముఖ్యమైనటువంటి లక్ష్యంగా ఇక్కడ చెప్పబడుతోంది ఈ బ్రహ్మచర్యాన్ని. ఈ బ్రహ్మచర్యం ద్వారా శరీరంలో ఓజస్సు అంటే శక్తి వృద్ధి చెందుతుందట. శారీరక బ్రహ్మచర్యాన్ని సాధించడం కోసం మానసికంగా కలిగేటువంటి వికారాలను జయించాలి. మానసికమైనటువంటి వికారాలను జయించినప్పుడే శారీరకమైనటువంటి ఈ బ్రహ్మచర్యాన్ని సాధించడం వీలవుతుంది. కాబట్టి ఈ బ్రహ్మచర్యాన్ని ఇక్కడ శారీరక తపస్సులోకి చేర్చి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు కొబ్బరి చెట్టు నీళ్ళను తీసుకుని ఊర్ధ్వముఖంగా తీసుకెళ్ళి అమృతతుల్యమైనటువంటి ఆ కొబ్బరి నీరుగా ఎలాగా పరిణామింపజేస్తుందో, అలాగే వీర్య రక్షణ ద్వారా ఊర్ధ్వరేతస్కుడై సాధకుడు స్థితప్రజ్ఞత్వాన్ని సాధిస్తాడు. ఇది ఇకపోతే ఇంకొక అర్థం ఉంది బ్రహ్మచర్యానికి, బ్రహ్మమునందు చరించుట అనే మాట కూడా ఉందన్నమాట. అయితే ఇక్కడ ఈ శారీరక తపస్సును గురించి చెప్పుకునేటప్పుడు ఆ అర్థము ఇక్కడ అంత అన్వయము కాదనమాట. అదేంటంటే దాని అర్థం ఏంటి? బ్రహ్మచర్యం అనే మాట అక్కడ బ్రహ్మమునందు చరించుట, బ్రహ్మమునందు చరించుట, బ్రహ్మమునందు చరించుట బ్రహ్మప్రాప్తికి సాధనములైనటువంటి శ్రవణ మనన నిధిధ్యాసల యందు ప్రవర్తిస్తూ ఆధ్యాత్మికమైనగా ఉండడాన్ని దాన్ని ఆ అక్కడ బ్రహ్మచర్యం అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. అయితే ఆ బ్రహ్మచ ఆ అర్థం వచ్చేటువంటి బ్రహ్మచర్యము ఇక్కడ పొసగదు. ఇక్కడ కేవలము వీర్య సంగ్రహణార్థం చేసేటువంటి ఆ చే అంతవరకే, అక్కడి వరకే పరిమితంగా మనం తీసుకోవాలన్నమాట. ఇకపోతే తర్వాత బ్రహ్మచర్యం తర్వాత వచ్చేది వచ్చి అహింస అన్నమాట. అహింస కూడా శారీరక తపస్సుగా చెప్పబడింది. ఇప్పుడు బయట మనం ప్రాక్టికల్గా ఆచరణలో ఎవరికి కూడాను హింసని కలిగించకుండా ఉండడమే అహింస అనబడుతుంటుంది అనమాట. అయితే తన దేహానికి ఎవరైనా బాధ కలిగిస్తే సహించి ఉండడం అనేది అర్థం వస్తుంది. అయితే ఈ అర్థం పరిమితమైన అర్థం అహింసకి. దేహానికి ఎవడైనా బాధించినప్పుడు ఎట్లా ఓర్చుకుని సహించి ఉండడం అన్నది ఇది పరిమితమైన అర్థం కిందకి వస్తుందన్నమాట.
ఇప్పుడు మామూలుగా ఇందాక మనం చెప్పుకున్నటువంటి బ్రహ్మచర్యం లాగా ఇది కూడా మామూలుగా అంతరంగానికి సంబంధించినటువంటి నియమమే అయినా ఆ నియమాన్ని సిద్ధించుకునేదానికి శరీరంతో చేసేటువంటి హింసను వదలడం అనేది ముఖ్య సాధనంగా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి కనుక ఈ అహింసను కనుక సాధించినట్లయితే, ముందు బాహ్యమైనటువంటి అహింసని కనుక సాధించినట్టు, శరీరంతో చేసేటువంటి హింసని కనుక మనం కంట్రోల్ చేసుకోవడం అనేది కనుక అలవర్చుకున్నట్లయితే తర్వాత ఆంతరికమైనటువంటి అహింసను కూడా సాధించేటందుకు వీలవుతుంది. కాబట్టి బ్రహ్మచర్యాన్ని, అహింసను వీటిని శారీరక తపస్సుగా గ్రహించడంలో అసలు అభిప్రాయం ఏంటంటే, స్వామి చెప్ మనకి చెప్ప చెప్పాల చెప్పాలనుకుంటున్నటువంటి అభిప్రాయం ఏంటంటే, కామ క్రోధాల యొక్క వేగాన్ని బయట శరీరంపై పొడగట్టకుండా నైనా చూసుకునేటందుకు వీలవుతుంది. కాబట్టి ఈ బ్రహ్మచర్యాన్ని, అహింసను స్వామి ఇక్కడ మనకి గట్టిగా బోధిస్తున్నారన్నమాట. ఇక్కడ ఏమంటాడు? బ్రహ్మచర్య అహింసాచ అంటాడు శ్లోకంలో. శ్లోకంలో అహింసాచ అంటే చకార ప్రయోగం జరిగింది ఇక్కడ. ఈ చకార ప్రయోగం ద్వారా మనకి ఏం అర్థం స్ఫురిస్తుందంటే అస్థేయము అపరిగ్రహం, అస్థేయం అపరిగ్రహం. అస్థేయం అంటే దొంగలించడము, అపరిగ్రహం అంటే ఇతరుల నుంచి వస్తువులను ఉచితంగా స్వీకరించడం. ఆ రెండిటిని కూడా గ్రహించాలి అన్నది సూచనాప్రాయంగా ఇక్కడ చకార ప్రయోగంతో స్వామి మనకి చెప్తున్నాడు అనమాట. ఇంతకీ ఈ శ్లోకం సారాంశం ఏంటయ్యా అంటే, దేవతలను, ద్విజులను, గురువులను, ప్రాజ్ఞులను పూజించుట, అలా పూజించుట ద్వారా అదేవిధంగా శౌచము, ఆర్జవము, బ్రహ్మచర్యము, అహింస వీటిని అభ్యసించుట ద్వారా శరీర సంబంధమైనటువంటి ఆ దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలన్నీ తొలగించుకొని సాధకుడు మోక్షప్రాప్తికి యోగ్యుడు అవ్వాలి అంటున్నాడు. మోక్షప్రాప్తికి యోగ్యుడు అవ్వాలయ్యా అనేటువంటి అభిప్రాయాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పడం కొరకై ఈ ఈ శారీరక తపస్సును గురించి మనకి ఇక్కడ ఈ పద్నాలుగో శ్లోకంలో చెప్పడం జరిగిందనమాట. ఇక రేపటి ఎపిసోడ్లో వాచిక తపస్సును గురించి స్వామి ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం Sri.